ఈ రోజున ఆంజనేయ స్వామి వారికి ఏ విధంగా పూజించాలి, మీకు ఏ విధంగా పూజించడం వలన మీ యొక్క జీవితమే మారిపోతుంది, ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. వైశాఖ మాసంలో బహుళ పక్షంలో వచ్చే దశమి తిథిని హనుమాన్ జయంతిగా ప్రతి ఒక్కరూ కూడా జరుపుకుంటూ ఉంటాం. హనుమత్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహము మీకు ప్రాప్తించాలని అనుకుంటే స్నానం చేసిన తర్వాత ఒక శక్తివంతమైనటువంటి శ్లోకాన్ని చదువుకోవాలి. ఆ శ్లోకం ఏమిటనంటే, అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. ఈ శ్లోకం కనుక చదువుకున్నట్లయితే ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వలన అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇలా ఈ శ్లోకం చదవలేని వారు ఓం హనుమంతాయ నమః స్వాహ స్వాహ ఈ యొక్క మంత్రాన్ని హనుమంతుని యొక్క జయంతి రోజు 21 సార్లు చదువుకోండి. ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వలన కార్యసిద్ధి మీకు తప్పకుండా ప్రాప్తిస్తుంది. అదేవిధంగా హనుమత్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారిని ఎలా పూజించాలని అనుకుంటే మీ యొక్క గృహంలో పూజా మందిరంలో పూజా పీఠం మీద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచాలి. ఎరుపు రంగు వస్త్రం మీద పంచముఖ ఆంజనేయ స్వామివారి యొక్క చిత్రపటాన్ని కానీ అభయ ఆంజనేయ స్వామివారి యొక్క చిత్రపటాన్ని కానీ ఉంచుకోవాలి. అభయ ఆంజనేయ స్వామి అంటే ఒక చేతితో అభయహస్తము, ఒక చెయ్యి గదను ధరించి ఉన్నటువంటి స్వామివారిని అభయ ఆంజనేయ స్వామివారని అంటూ ఉంటారు. ఆ యొక్క అభయ ఆంజనేయ స్వామివారి యొక్క ఫోటో లేదా పంచముఖ ఆంజనేయ స్వామివారి యొక్క ఫోటోకి ఎర్రటి పూలమాలను అలంకరించుకోవాలి. ఆంజనేయ స్వామివారి దగ్గర ప్రమిదలో నువ్వుల నూనెను పోసి 5 ఒత్తులను వేసి దీపాన్ని పెట్టాలి. తరువాత తమలపాకులతో ఆంజనేయ స్వామివారిని పూజిస్తూ 108 నామాలు చదువుకోండి. అలా 108 నామాలు చదువుకోలేని వారు ఓం హం హనుమంతే నమః అనే మంత్రాన్ని చదువుతూ తమలపాకులతో ఆంజనేయ స్వామివారిని పూజ చేయాలి. ఆంజనేయ స్వామివారి యొక్క అనుగ్రహం కోసం గంధ సింధూరంలో కొద్దిగా నువ్వుల నూనెను కలిపి ఆంజనేయ స్వామివారి యొక్క ఫోటోకి మొత్తము కూడా గంధ సింధూరం బొట్లను పెట్టాలి. స్వామివారిని పూజించిన తర్వాత స్వామివారి యొక్క ప్రీతి కోసం అప్పాలను నైవేద్యంగా సమర్పించాలి. కర్పూర హారతిని ఇవ్వాలి. ఇలా ఈ విధంగా చేస్తే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.